ప్రభు నామమునకు స్తోత్రం కలుగును గాక. మరొకసారి ఉదయ కాలమందు మిమ్మల్ని అందరినీ ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా కలుసుకొనుట ఎంతో ఆశ్చర్యకరము. మనం అందరం కూడా బాగా ప్రార్థన చేయాలా. ఈరోజు మనం ధ్యానించబోయే వాక్యం ఏమనగా, ప్రభువును దుఃఖపరచకుము. ప్రభువును దుఃఖపరుస్తున్నామా లేక ప్రభువును సంతోషపరుస్తున్నామా? యేసుక్రీస్తు వారు ఆయన కుమారుడు, పరలోకపు తండ్రి తన కుమారుడు యొర్దాను నదిలో బాప్తిసం తీసుకునేటప్పుడు పరలోకములో నుండి ఒక వర్తమానం వచ్చింది. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. మనమందరం కూడా ఆయన కుమారుడు కుమార్తెలమై ఉంటున్నాం. పరలోకపు తండ్రి పరలోక రాజ్యంలో మనల్ని నిదానించి గమనిస్తున్నాడు. మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా పరలోక తండ్రిని మనం సంతోషపెట్టవలసిన వారమై ఉంటున్నాం. కానీ బైబిల్లో యేసుక్రీస్తు వారు యెరూషలేము యొక్క పట్టణమును చూచి, దాని యొక్క ఆత్మీయ జీవితాన్ని చూచి ఆయన కళ్ళనిండా నీళ్లు పెట్టుకున్నాడు. యేసుక్రీస్తు వారు మరి లాజరు యొక్క సమాధి దగ్గర కూడా ఆయన కన్నీళ్లు పెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం నేర్చుకుందాం, ప్రభువును మనం ఎల్లప్పుడూ కూడా సంతోష పెట్టాల, ప్రభువును దుఃఖపరచకూడదు. మలాఖీ గ్రంథం మొదటి మూడు అధ్యాయాల్లో మానవుడు ఏ రీతిగా దేవుని దుఃఖపరుస్తున్నాడో ఏడు విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం. మొట్టమొదటిది మలాఖీ గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనములో, ఏ విషయములో నీవు మా ఎడల ప్రేమ చూపితివని అందురు. ఈ దినాల్లో మనము దేవుని మనం ప్రేమించలేకపోతున్నాం. యేసు ప్రభు వారు సిలువలో నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించాడు. ఆయన సిలువలో తన ప్రేమను, తన కృపను ఆయన వ్యక్తపరిచాడు. యేసుక్రీస్తు యొక్క ప్రేమను పొందినటువంటి మనము, రక్షించబడినటువంటి మనము, దేవుని తెలుసుకున్నటువంటి మనము దేవుణ్ణి సంతోషపరచలేకపోతున్నాము. ఎందుకనగా మనము ఆయనను ప్రేమించలేకపోతున్నాము. బైబిల్లో రాబడిన మాటలు ఏమనగా, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో ప్రభును ప్రేమించవలెను. ప్రభును ప్రేమించకపోతే మనం ప్రభువును దుఃఖపరిచిన వారమవుతున్నాం. కాబట్టి ఈరోజు ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో, ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమను చూపితివందురు. రెండవది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరో వచనములో మరి ఒక రెండవ మాట మనం చూస్తాం. నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను?
రెండవది విచారకరమైన సంగతి, మనం ప్రభువును ఎక్కడ దుఃఖపరుస్తున్నామంటే ఆయనను మనం ఘనపరచలేకపోతున్నాం. బైబిల్లో రాబడినటువంటి వాగ్దానం ఏమనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తున్నాడు. మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన నడవడి ద్వారా, ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదాల ద్వారా మనం దేవుణ్ణి మనము ఘనపరచవలెనని ప్రభువు సెలవిస్తున్నాడు. ప్రభువును మనం స్తుతిస్తూ ప్రభువును మనం ఘనపరచాల. దేవుణ్ణి ఘనపరచలేదు కాబట్టి పరలోకపు తండ్రి నీ నిన్ను గురించి నన్ను గురించి ఆయన విచారపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. ప్రభువును మనం దుఃఖపరచకూడదు. మనం ప్రభువును ఘనపరిచినట్లయితే మనం ప్రభువును సంతోషపరుస్తాం. ఈ మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనములో, నేను తండ్రిని అయితే నాకు రావలసిన ఘనత ఏమాయను. మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏడవ వచనములో ఉన్నది, నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనం మీరు అర్పించుచు ఏమి చేసి నన్ను అపవిత్రపరిచితివని మీరందరూ యెహోవా భోజనం బల్లను నీచపరిచినందు చేతనే కదా. మన అర్పణలు ఏ రీతిగా ఉన్నాయో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో ఆది కాండంలో మనం చూస్తాం కయీను ఏబేలు గురించి. మరి ఏబేలు దేవుణ్ణి దేవుణ్ణి సంతోషపరిచాడు, మంచి ఆహార పదార్థాలు తీసుకుని వెళ్ళాడు. అదే రీతిగా మనం చూస్తున్నాం. మరి కయీనైతే దేవుణ్ణి ఘనపరచలేదు, కానీ దేవుణ్ణి కించపరిచాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, ఎటువంటి అర్పణలు మనం అర్పిస్తున్నాం. ఆ తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభువును చూచిన తర్వాత, ఆ నక్షత్రం వెంబడి వారు వచ్చిన తర్వాత, ఆ బెత్లెహేము గ్రామంలో యేసు శిశువును చూసిన తర్వాత వారందరూ కూడా ప్రభువును ఘనపరిచినారు, ప్రభువుకు అర్పణలు అర్పించినారు. మోకరించి బంగారమును బోలమును సాంబ్రాణిని వారు కానుకలుగా సమర్పించారు. ప్రభువును రాజుగా ఘనపరిచారు, ప్రభువును ఆరాధించినారు, ప్రభువునకు స్తుతి యాగము వారు చెల్లించారు. ఈరోజు ఎటువంటి హృదయంతో, ఎటువంటి మనస్తత్వంతో మనం ప్రభువుకు మన అర్పణలు ఇస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవది జ్ఞాపకం చేసుకుందాం. రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, యూదావారు ద్రోహులై ఇశ్రాయేలీయుల మధ్య యెరూషలేములోను ఏ ఏ క్రియలు జరిగించుచున్నవి? యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్య దేవతల పిల్లలను పెళ్లి చేసుకునిరి. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, మన పిల్లల యొక్క వివాహము ద్వారా నువ్వు దేవుని దుఃఖపరుస్తున్నావా, దేవుణ్ణి సంతోషపరుస్తున్నావా? దేవుని వాక్యములో రాయబడిన మాట ఏమనగా, ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్య దేవత పిల్లలను పెళ్లి చేసుకుని వారు అన్యులను వివాహం చేసుకున్నారు. అన్య జనాంగంలో వారు కలిసిపోయినారు. వారి విగ్రహారాధనలో వారు ఇమిడిపోయినారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం, మన పిల్లల విషయమైన భవిష్యత్తు, వారి పెళ్లిళ్ళ విషయంలో మన సంబంధాలు చూసేటప్పుడు ఎటువంటి సంబంధాలను కోరుతున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. పదహైదవ వచనంలో రాయబడిన మాట ఏమనగా, కాగా మిమ్మల్ని మీరే జాగ్రత్తగా చేసుకొని యవనమున పెళ్లి చేసుకొనిన మీ భార్యల విషయమై విశ్వాసఘాతకులుగా ఉండకుడి. కుటుంబంలో భార్య, భర్త, పిల్లలు ఎటువంటి సంబంధం కలిగి ఉన్నారు? What is the relationship you are maintaining maintaining in your family life? మీ కుటుంబ జీవితం సరిగా లేకపోతే, మీ కుటుంబంలో సంతోషం లేకపోతే, మీ కుటుంబంలో దేవుని ఆరాధన లేకపోతే, మీ కుటుంబంలో దేవుని నామమున ప్రార్థన చేయకపోతే ప్రభువును మనము దుఃఖపరుస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. నీ కుటుంబ జీవితం ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? దేవుణ్ణి సంతోషపరుస్తున్నావా? నీ కుటుంబం ద్వారా దేవుడు చూసి ఆనందిస్తున్నాడా? పెళ్లిళ్ళ విషయమై జాగ్రత్తగా ఉండాలని వాక్యములో సెలవిచ్చాడు. అన్యులను పెళ్లి చేసుకున్నారు. రెండవది ఏమనగా, యవన పెళ్లి యవనమున పెళ్లి చేసుకుని మీ భార్యల విషయమై విషయములో విశ్వాసఘాతకులుగా ఉండుడి. భార్యాభర్తల యొక్క సంబంధం, భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబ జీవితం అనేది ఎటువంటిదంటే, it is an heaven on earth. అది భూలోకములో పరలోక రాజ్యం. నీ భార్యను చూసి నువ్వు ఆనందిస్తున్నావా? నీ భర్తను చూసి నువ్వు ఆనందిస్తున్నావా? నీ పిల్లలను చూసి నువ్వు ప్రభును మహిమపరుస్తున్నావా? ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. కుటుంబ జీవితంలో ఐక్యత, అనురాగము, ప్రేమ, సంతోషము, సమాధానము లేకపోతే నీవు ప్రభును దుఃఖపరుస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. ఐదవది జ్ఞాపకం చేసుకుందాం. పదిహేడవ వచనము, రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాస పెట్టితిరి.
దుర్భాషలు మాట్లాడుతున్నామా? ఈ దినాల్లో నోటికి వచ్చినట్లు మనం మాట్లాడుతున్నామేమో. నీ మాటల వలన నీవు దేవుణ్ణి ఘనపరుస్తున్నావా లేక దేవుణ్ణి అవమానపరుస్తున్నావా? నీ మాటలు బట్టి ప్రభు ఆనందిస్తున్నాడా, దుఃఖపడుతున్నాడా? ఇక రాబోయే మాటలు చూస్తే, మీ మాటల చేత మీరు యెహోవారు యెహోవాను ఆయాస పెట్టితిమి. ప్రభును మనం ఆయాస పెడుతున్నామా? ప్రభును మనం సంతోషపరుస్తున్నామా? లేక ప్రభువును మనం దుఃఖపరుస్తున్నామా? ఎటువంటి మాటలు మనం మాట్లాడుతున్నాం? సమయోచితముగా మాట్లాడిన మాటలు వెండి పల్లెములో పెట్టిన బంగారు పండ్ల వంటిదని జ్ఞాని అయిన సొలొమోను తెలియజేశాడు. యోగ్యమైన మాటలు, దేవుని మహిమపరచు మాటలు. ఇదిలో మాటల చేత నువ్వు నొప్పిస్తున్నావు, ప్రభును నొప్పిస్తున్నావు, నీ పొరుగు వారిని నొప్పిస్తున్నావు, నీ బంధువులు కూడా నొప్పిస్తున్నావేమో జ్ఞాపకం చేసుకున్నావు. మాటలు మీరు మా మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాస పెట్టితిరి, ప్రభువును మీరు దుఃఖపరుస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. ఆఖరణ మరి మలాకి మూడవ అధ్యాయము ఆరవ వచనములో పదవ భాగము ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితివి. దేవునికి ఇవ్వవలసినది ఇవ్వకుండా మనం దొంగిలిస్తున్నాం. పదవ భాగము ప్రతిష్టార్పణలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎటువంటి మనస్తత్వంతో మనం ప్రభువుకు కానుకలేస్తున్నాం? నీకొచ్చే జీతం అంతా కూడా, నీ భార్యకు వచ్చే జీతం అంతా కూడా ప్రభు ఇచ్చినదే. ప్రభు ఇచ్చిన దాంట్లో నువ్వు సంతోషంగా సమాధానంగా దశభాగం తీసి ప్రభువునికి ఇస్తున్నావా? నీ భాగము దేవుని భాగమును దేవునికి చెల్లించకపోతే ప్రభు నీ గురించి విచారపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. మనము దేవునికి సంతోషంగా సమృద్ధిగా దేవుని కొరకు మనం సమర్పించాలి. ఇచ్చినవన్నీ కూడా నీవే. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ బీద విధవరాలు ఉన్నదంతా కూడా కాసు ఆ యొక్క కానుకల పెట్టెలో వేసింది. దేవుడు ఆమెను విస్తారముగా జీవించాడు. ఎటువంటి మనస్తత్వంతో మనం దేవునికి కానుకలు అర్పిస్తున్నాం? నీ దశంభాగములు ప్రతిష్టార్పణలు ప్రభు మహిమ కొరకును అందిస్తున్నావా? ప్రభు నా ఈ విషయమై నా విషయమై విచారపడుతున్నాడు. దేవుడు మనకిచ్చిన దాంట్లోనే సంతోషంగా సమృద్ధిగా ఆయనకు పదో భాగము చెల్లించి ఆయనను ఘనపరచవలసిన వారమై ఉంటున్నాం. ఆఖరులో ఒకటి చెప్పి నేను ముగిస్తాను. మలాకి మూడవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గురించి మీరు బహు గర్వము మాటలు పలికి నిన్ను గురించి ఏమి చెప్పిరేమ ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. ఇక్కడ రాబడిన మాటలు వస్తే ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మీ సంభాషణ ఏ రీతిగా ఉందో జ్ఞాపకం చేసుకున్నాం. భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాట్లాడుచుండగా వారి సంభాషణ జీవ గ్రంథమందు రాయబడినదని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మన సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉందా? మనం సంభాషించేటువంటి మాటల ద్వారా ప్రభువును మనం ఘనపరుస్తున్నామా, లేక ప్రభువును మనం దుఃఖపరుస్తున్నామా? ఉదయకాలమందు మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాం. నన్ను గురించి మీరు బహు గర్వ గర్వపు మాటలు పలికి నన్ను గురించి యేసు చెప్పినవని మీరు అడుగుదురు. గర్వపు మాటలు, గర్వపు మాటల సంభాషణను వదిలిపెట్టి మీ సంభాషణ ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లుగా దేవుణ్ణి మహిమపరచునట్లుగా ఉండాలని ఈ వాక్యం ద్వారా ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడు. తొమ్మిది ఏడు విషయాలు మనం చూసినాము. ప్రభువును ఎట్లు మనము మనం దుఃఖపరుస్తున్నాము. ప్రభువును మనం దుఃఖపరచకుండా ప్రభువును మనం సంతోష పెట్టవలనని ప్రభు ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.